మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపైనర్ లిస్టు ఎందుకు వచ్చింది ఆయన మా పార్టీ పార్టీ ఇటుండే ప్రజలందరికీ తెలుసు ఏ పార్టీలో గెలిచిండు ఏ పార్టీలో వేయిండు అందరికీ అన్ని ఎరికే అంత పిచ్చోళ్ళు లేవలేరు కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నంత పిచ్చోళ్ళు తెలంగాణలో ఎవరు లేరు మా పార్టీ ఎమ్మెల్యే పేరు కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ ఎట్లా వస్తుందా దానం నాగేందర్ పేరు స్టార్ క్యాంపైనర్ కాంగ్రెస్ ఏమైనా నీతుందా వాళ్ళకు ఏమైనా రీతి ఉందా అసలు ఏమైనా నిజతుందా అంటున్నాను నేను కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు కొట్లాడుకున్నాడు ఎంతసేపు అని ఇంకోటి ఎమ్మెల్యేలకు కూడా మాటి మారిన ఏమైనా సిగ్గుందా అది ఏ పార్టీలోనే ఉంటే చెప్పలేని ఏంది నాకు అర్థం కాదు చెప్పు దమ్ముంటే నేను కాంగ్రెస్ లో పోయినా అవసరమైతే ఉప ఎన్నిక కొట్లాడతా నాకు ప్రజల మీద పెద్ద పొడి చేసినాం అద్భుతాలు చేసినాం రెండేళ్లలో ఆయన విజయోత్సవాలు చేస్తున్నారు కదా చేయి రాండ్రి ఎలక్షన్లకు వద్దనమ్మా అల్టిమేట్ ఇక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ దానికి నాయకుడు ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు ఈ ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ ఆల్ ఇండియా కరప్ట్ కాంగ్రెస్ ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అవద్దాలు లేలే మేము పార్టీ మారలేని అవద్దాలు బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసీసీ లిస్ట్ ఇచ్చింది సిగు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టే చెప్పొచ్చు